కోట్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ నుండి ఆపాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, కనీస వేతనం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను గుర్తించాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఫిబ్రవరి పన్నెండవ తేదీ జరుగు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్న ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక వర్గం పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి. ఫిబ్రవరి పన్నెండవ
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను.
మధ్యలో రానా, మధ్యలో బానా. పా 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 నువ్వు పా. అదే రేంజ్లో పా. అటే పా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పా పా స్పీడ్ పా.
Joint action committee,
అదే విధంగా పా.
కార్మికుల ఐక్యత. ఏ విధంగా పోవాలి మొత్తం?
పా పా.
జయప్రదం చేయండి పన్నెండో తారీఖు సార్వత్రిక సమ్మెను. కార్మికుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తేదీ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సార్వత్రిక సమ్మె లేబర్ బోర్డుని రద్దు చేయాలని చెప్పేసి, ఈ దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సార్వత్రిక సమ్మె ఫిబ్రవరి పన్నెండవ తేదీ జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ సార్వత్రిక సమ్మెకి మద్దతు తెలియజేయాలని చెప్పేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ దేశంలో ఉండేటటువంటి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై యా- యావత్తు కోట్లాది మంది కార్మికులు రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీ సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మె పిలుపుని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ వెంకటగిరి ప్రాంతంలో ఉండేటటువంటి సిఐటియు, అలాగే ఏఐటియుసి, అలాగే ఐఎఫ్టియు, రైతు కూలీ సంఘం తదితర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు బైక్ ర్యాలీ చేపట్టడం జరుగుతున్నది. ఈ బైక్ ర్యాలీ ఉద్దేశం ఈ పట్టణంలో పురవీధులలో ఉండేటటువంటి ఈ యొక్క జన ఈ పట్టణ ప్రజానికానికి ఈ సార్వత్రిక యొక్క సమ్మె ముఖ్య ఉద్దేశం. ఆ సమ్మె వల్ల ప్రజలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, నష్టాలు వీటన్నిటి గురించి కూడా తెలియజేస్తూ ఈ సమ్మెని, ఈ యొక్క బైక్ ర్యాలీని చేపట్టడం జరుగుతున్నది. కాబట్టి ఈ ప్రజానికం అంతా కూడా సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు రైతు కూలీ సంఘం నాయకులు ఈ వివి రమణయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, రేపు పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు కార్మిక సంఘాలకు మద్దతుగా సంయుక్త కిసాన్ మోర్చా సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తూ ఉన్నాయి. ఈరోజు మనం మనకందరికీ తెలుసు, దేశంలో కార్మికులు పోరాడి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు తెచ్చుకుంటే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో నాలుగు లేబర్ కోడ్లు అని చెప్పేసి ఈ ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేశారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు అంటే కార్మికుల్ని యజమానుల దగ్గర కట్టు బానిసలుగా పడేసి ఒడ్డు చాకిరీ చేయించుకోవడానికి తెచ్చినటువంటి లేబర్ కోడ్లు ఇవి. కనుక ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పన్నెండవ తేదీన సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మెను మీరందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.